మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 37వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనము గురించిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. యోసేపు చిన్నవాడైనప్పటికీ తన అన్నదమ్ముల చేత ద్వేషించబడేదానికి, అమ్మివేయబడేదానికి గల కారణం, యోసేపు 2 మార్లు అమ్మివేయబడ్డాడు. మొదట వీరు యోసేపును చంపజూశారు. అతన్ని ఒక గోతిలో పడవేసి భోజనం చేసేందుకు కూర్చున్నారని ఇక్కడ లేఖనాల్లో చూస్తున్నాం. నిజంగా అన్నదమ్ములు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. తమ సొంత సహోదరుని పట్ల ఎంత ద్వేషాన్ని కలిగి ఉన్నారు. ఒక నీళ్లు లేని గోతిలో వాని పడద్రోసి వాని చావును కోరుకుంటూ భోజనం చేయడానికి కూర్చున్నారంటే వారి హృదయాలు ఎంత కఠినమైపోయాయి. అయితే దేవుని ప్రణాళిక వేరుగా ఉంది కనుక వారిలో ఒకరిని దేవుడు ప్రేరేపించాడు. వారు ఐగుప్తుకి యోసేపును అమ్మేశారు. ఐగుప్తులో తిరిగి పోతీఫర్ ఇంటికి అమ్మివేయబడ్డాడు. అయితే ఈ నిష్కారణ ద్వేషం వెనుక ఓ 3 బలమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాలే ఈరోజు మన ధ్యానాంశం. మొదటి అంశం ఏంటంటే, ఈ జిల్పా లేదా బిల్హా కుమారులు 35వ అధ్యాయంలో 25వ వచనంలో 26వ వచనంలో మనం చూస్తాం. రాహేలు దాసి అయిన బిల్హా కుమారులు దాను, నఫ్తాలి. లేయా దాసి అయిన జిల్పా కుమారులు గాదు, ఆషేరు. దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు వీరి దగ్గర పెరుగుతూ ఉన్నాడు. అన్నదమ్ములే. అయితే వారి చెడు క్రియలన్నీ కూడా ఇక్కడ గ్రంథస్థం చేయబడలేదు. కానీ వారి చెడు సమాచారాన్ని తండ్రి దగ్గరికి తీసుకొస్తున్నాడంటే ఎంతో కొంత వాళ్ళు తన తండ్రికి అయిష్టమైన కార్యాలు జరిగిస్తున్నారని మనకు అర్థమవుతుంది. యోసేపు పట్ల వారు ద్వేషముతో రగిలిపోయేదానికి ఇది ప్రారంభపు కారణం. బైబిల్లోని భక్తుల జీవితాల్లో కుటుంబాలన్నీ కూడా సవ్యంగా సాఫీగా సాగిపోయినట్టుగా లేదు. బైబిల్ని ఎందుకు మనము కొనియాడదగింది, శ్లాఘించదగింది అంటే, ఎంతో భక్తులైనా లేదా నీతిమంతులైనా వారి గృహంలో చిన్న లోపాన్ని కూడా బైబిల్ ఎత్తి చూపించింది.
ఇది మన జీవితాలకు, మన కుటుంబాలకు ఒక హెచ్చరికగా రాయబడింది. దేవుడు వాటిని మరుగు చేయొచ్చు, కానీ దేవుని నీతి మనకు అర్థమవ్వాలి. మంచి మంచి భక్తుల జీవితాల్లో కూడా వారి పిల్లల ద్వారా ఎంతో కొంత వేదన ఆ కుటుంబాల్లో కలిగినట్టుగా మనం చూస్తాం. ఉదాహరణకి సమూయేలు మొదటి గ్రంథంలో ఏలీ మనకు కనపడతాడు. ఏలీ అక్కడ ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. మరి అతని కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అని సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 12-13లో మనం చూస్తాం. యెహోవాను ఎరగని వారై ఏలీ కుమారులు యాజకులుగా ఉన్నారు. దేవాలయంలోనే వాళ్ళు జీవిస్తున్నారు, దేవాలయము చేతనే పోషించబడుతున్నారు. కానీ యెహోవాను ఎరగని వారు అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారో మీరు ఆలోచన చేయండి. మరి సొంత అన్నదమ్ములు తమ తండ్రికి వ్యతిరేకంగా చెడు కార్యములు చేస్తున్నప్పుడు యోసేపు చూసి చూడనట్టు ఉండాలా? ఆ సమాచారాన్ని తండ్రికి చేరవేయకూడదా? పేతురు తన మొదటి పత్రికలో ఒక మంచి మాట రాస్తారు. 2వ అధ్యాయంలో 16వ వాక్యం మీరు గమనించండి. స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక. దురాభిమానం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలాంటి క్రియలు జరుగుతూ ఉంటాయి. దోషమును కప్పిపెట్టుట అది వేరు, క్షమించే కోణంలో ఆ మాట అక్కడ రాయబడింది. కానీ చెడును చూస్తున్నప్పుడు దాన్ని ఖండించకుండా, దిద్దకుండా, ఆ ప్రయత్నాలు చేయకుండా ఉండడం అనేది దేవునికి ఇష్టమైనది కాదు. మనకున్న స్వాతంత్రాన్ని అలాగ వాడుకోకూడదు, దుష్టత్వాన్ని కప్పిపెట్టకూడదు. యోసేపు చేసిన పని అదే కదా. ఇక రెండవ కారణం ఏంటంటే 3వ వచనంలో, మరియు యోసేపు ఇజ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. ఈ వచనంలో రెండు విషయాలు మనకు కనబడుతున్నాయి. రెండో అంశముగా వృద్ధాప్యములో పుట్టాడు కనుక ఆ చిన్న కుమారుని మీద ఎంతో కొంత తండ్రికి ప్రేమ ఎక్కువగా ఉంది. ఇది పక్షపాతమేం కాదు, తప్పు పట్టేంత దోషం కాదు ఇది. సహజంగా ఏ ఇళ్లలోనైనా చిన్న కుమారుడు కడసరిగా పుట్టినవాడు అంటే ఎంతో కొంత ప్రేమ ఆ తల్లికి తండ్రికి వాని మీద ఉంటుంది. నిజంగా అంటే అన్న అనేవాడు తండ్రి స్థానంలో ఉంటాడని అంటారు పెద్దలు. తండ్రి లేకపోతే ఆ బాధ్యత అన్నదే. అయితే తండ్రిలాగానే ఈ చిన్నవాడిని ఎత్తుకొని ముద్దాడి పెంచిన ఈ అన్నలు తండ్రి స్థానంలో ఉండి వాడిని నిజంగా ప్రేమించాలి. కానీ తండ్రి ప్రేమ వాని మీద ఎక్కువగా ఉందని వీళ్ళు ద్వేషించడం మొదలుపెట్టారు. 17 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఈ చిన్నవాడైన యోసేపుకి అతని వైపు నుంచి ఏ కారణాలు, ఏ తప్పిదాలు లేవు. కానీ ఇంతమంది అన్నలు తన మీద పగపట్టేదానికి దాని వెనక అంటే నిర్హేతుకమైనటువంటి విషయాలు. అదిగో సౌలు దావీదుని ద్వేషించినట్టుగా, సౌలు దావీదు మీద చెడ్డ చూపు పెట్టినట్టుగా. దావీదు చెడ్డ పని చేశాడా, మంచి పని చేశాడా? సౌలు పక్షాన ప్రాణానికి తెగించి పోరాటం చేశాడు. పోరాడిన వాడిని ఏదో కాస్త గనపరుస్తూ పాటలు పాడారు అనుకోండి, అంత మాత్రాన చంపేంత ద్వేషాన్ని పెంచుకోవాలా? నా ప్రియ సహోదరి సహోదరులారా, చాలా సందర్భాల్లో విశ్వాసులైనటువంటి వారు, సేవకులైన వారు ఇలాగా ద్వేషించబడుతున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు. మేము చేసిన పొరపాటు ఏంటి, మేము చేసిన తప్పేంటి, ఎందుకు మేము ద్వేషించబడుతున్నాం, కృంగిపోయి కుమిలిపోతుంటారు. యేసుక్రీస్తు ప్రభు ఏ అంశాన్ని విడిచిపెట్టలేదు, చాలా స్పష్టంగా మాట్లాడుతూ వచ్చారు. యోహాను సువార్తల్లో 15వ అధ్యాయంలో 18వ వచనంలో ప్రభు అంటున్నారు, లోకం మిమ్మల్ని ద్వేషించినడలా మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకం మిమ్మను ద్వేషించుచున్నది. ఈ మాటల్ని బట్టైనా మనం ఆదరణ పొందాలి, పెద్దగా కలవరపడకుండా, గాబరపడకుండా. It's a common thing. ఈ లోకం ఎందుకు మనల్ని ద్వేషిస్తుంది అంటే వారితో మనం జతకట్టట్లేదు, వారి అభిప్రాయాలతో మనం ఏకీభవించట్లేదు. చీకటి వెలుగును ఖచ్చితంగా ద్వేషిస్తుంది, దుర్నీతి నీతిని తృణీకరిస్తుంది, సత్యము దుర్నీతి చేత అడ్డగించబడుతుంది. ఇదేదో వింత కాదు, మిమ్మల్ని ద్వేషిస్తుంది అని మీరు అనుకుంటున్నారు, అయితే నన్ను ద్వేషించింది కనుక నన్ను బట్టి మిమ్మల్ని ద్వేషిస్తుంది. అయితే అదే వచనంలో తండ్రి యొక్క ప్రేమ ఒక కారణమైతే, ఆ తండ్రి అతనికి కుట్టించినటువంటి విచిత్రమైన నిలువుటంగి, అది మామూలు అంగి అని రాయబడలేదు, విచిత్రమైన నిలువుటంగి, రంగు రంగుల కలర్ఫుల్ గార్మెంట్. చిన్నపిల్లడు కదా, ప్రేమతో అలా కుట్టించాడు. ఇప్పుడు ఆ వస్త్రం కూడా ద్వేషించబడుతుంది. నాకనిపిస్తుంది క్రైస్తవేతరుల చేత, క్రీస్తును వెంబడించని వారి చేత క్రైస్తవ లోకం, సంఘం ఎందుకు ద్వేషించబడుతుంది అంటే, ఇది మన శరీరాల మీద కూడా కనబడుతున్నటువంటి ఒక విలువైన ప్రశస్తమైన వస్త్రం. ఇదే యెషయా గ్రంథంలో 61వ అధ్యాయంలో 10వ వచనంలో మనం చూడగలుగుతాం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెళ్లి కుమారు రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. ఇంతకు మించినటువంటి వస్త్రం ఏముంది? ఇది గొప్ప అలంకారం. ఒక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఎలాగుంటారో అలాగ ప్రశస్తమైన రక్షణ వస్త్రములతో ఆయన మనల్ని కప్పి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వస్త్రమును బట్టి ఈరోజు మనము నిష్కారణముగా ద్వేషించబడుతూ ఉన్నాం.
ఇక మూడవ ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఆదికాండం 37వ అధ్యాయం 5వ వాక్యంలో యోసేపు ఒక కలగని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగబట్టిరి. ముందుగానే తమ చెడ్డ సమాచారాన్ని తండ్రికి చేరవేస్తున్నాడు అన్న ఒక కోపం, ఆ తర్వాత తండ్రి ద్వారా అధికంగా ప్రేమించబడి ఒక విలువైన విచిత్రమైన వస్త్రాన్ని ధరించి ఉన్నాడు, ఇది ఇంకా కోపం. ఇక పైగా పాపం అమాయకుడైన ఈ యోసేపు అన్నల తిరస్కారము ద్వేషము తెలిసినప్పటికీ తాను కనిన కలను, కలలు దర్శనాలు ఎవరండి ఇస్తారు? It's the language of God. ఏదో చెడ్డ కలలు, భయపెట్టే కలలు, వాటి గురించి నేను మాట్లాడడం లేదు. దేవుని జనాంగం సరిగా గ్రహించాలి. అనేక రకాలుగా దేవుడు మాట్లాడతాడు. అందులో కలలు దర్శనాలు కూడా ఒక విధమైనటువంటి లాంగ్వేజ్ అంతే. ఇప్పుడు సహోదరుని దేవుడు దర్శించాడు, ఒక మారు కాదు ఆ కల రెట్టింపు చేశాడు. అంటే ఇది ప్రాముఖ్యమైంది, ఇది ఖచ్చితంగా నిర్ధారించబడుతుంది. కనుక దైవ దర్శనం కలిగిన మన తమ్ముని యొక్క గురి యొద్దకు మనం నడిపించేందుకు మనము వెనక బ్యాక్గ్రౌండ్లో పని చేయాలి, ప్రయాసపడాలన్నటువంటి ఆ తత్వం విడిచిపెట్టి మరింత ద్వేషించడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆ కళ లేదా ఆ దర్శనం యొక్క భావము అన్నదమ్ములను మించి ఉంది గనక. ఈరోజు విశ్వాస జీవితంలోనైనా సేవకుల మధ్యలోనైనా ఇతరుల కంటే కాస్త నీ పిలుపు, నీ దర్శనము కాస్త ఎక్కువగా కనబడినా, అది నువ్వు ఇతరులతో పంచుకున్నా వారి ఒళ్ళు రగిలిపోతుంది. ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. అంతగా మనల్ని మనం తగ్గించుకోవాలి. ఒక వ్యక్తిని దేవుడు దర్శించేలాగా ఆయన చిత్తాన్ని బయలుపరిచాడంటే దానికి మనం కూడా విధేయత చూపాలి, దాన్ని బట్టి మనం సంతోషించాలి. ఆ సహోదరుని దర్శనం నెరవేర్పు కోసం మనము ప్రయాసపడాలి, ఎందుకంటే అది దైవ దర్శనం కనుక. వీళ్ళు ద్వేషించినంత మాత్రాన, ఈ కలలు కాని వాని కలలు ఎలా నిజమవుతాయో మనం చూద్దాం అనుకున్నంత మాత్రాన నెరవేర్చబడలేదా? ఆదికాండం 42:6లోను, 43:26లోను, 44వ అధ్యాయం 14 వచనంలోను సాగిల పడుతున్నారు, అన్నదమ్ములు సాగిల పడుతున్నారు. కల నెరవేర్చబడిందా లేదా? పౌలు కూడా మాట్లాడుతున్నప్పుడు అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయంలో 9వ వచనం మీరు చూడండి. ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి, కానీ దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నింటిలో నుండి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకు తన ఇంటి అంతటికి అతని అధిపతిగా నియమించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవ దర్శనం కలిగి ఉన్నప్పుడు ఈ సహోదరులాగా ఎంతమంది గోతులు తీసినా, ఎన్ని పర్యాయాలు అమ్మివేసినా, తృణీకరించినా, దూరంగా పెట్టినా, నువ్వు చెరసాల్లో ఉన్నా, దర్శనం నువ్వు పోగొట్టుకున్నంత వరకు, దర్శనాన్ని నువ్వు నమ్మినంత వరకు, యోసేపుని ఏ విధంగా దేవుడు సింహాసనం దగ్గర తీసుకొచ్చాడో నీ జీవిత ముగింపు అదే. ఈ అన్నదమ్ములు ద్వేషంతో వస్త్రాన్ని చింపివేశారు. సింహాసనం ఇచ్చినప్పుడు ప్రశస్తమైన సన్నపునారు వస్త్రాలు దేవుడు ధరింపజేశాడు. యోసేపు వలె ఫలించడి కొమ్మ వలె మీరు ఉందురుగాక. యోసేపు వలె దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. God bless you.